ఈ బొమ్మ చూడగానే ఎవ్వరికైనా విజయవాడ కనకదుర్గమ్మ గుర్తొస్తుంది. 1955 ప్రాంతంలో రోజులు మారేయి అని ఒక సినిమా విజయవాడలో మారుతి సినిమా హాల్లో ప్రదర్శింపబడింది. ఢిల్లీ వెంకన్న అని ఒక రిక్షా కార్మికుడు ఆ హాల్ దగ్గర నుంచి వస్తూ ఉంటే రాత్రి సెకండ్ షో అయ్యాక ఒక పెద్ద ముత్తైదువ పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని వచ్చి, ఆయన ఇంద్రకీలాద్రి దగ్గరికి వెళ్ళాలి, వస్తావా అని అడిగింది. సరేనమ్మా అని ఎక్కించుకుని తీసుకువెళ్తూ ఉంటే, ఏమిటి నాయనా ఇంత అర్ధరాత్రి రిక్షా నడుపుతున్నావు, భయం లేదా నీకు అంటే, దుర్గమ్మ ఉంది కదా మా అమ్మ అన్నట్ట. ఆ తర్వాత ఆ స్త్రీ ఇంద్రకీలాద్రి మెట్ల దగ్గర దిగిపోయి పైకి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మా డబ్బులు అని అడిగాడు. నీ తలపాగా మడతలో పెట్టాను రా అబ్బి, చూసుకో అందిట. వెంటనే అతను చూసేసరికి నిజంగానే అక్కడ డబ్బులో బంగారపు గాజు ఉంటే భయంతో వెర్రి కేకలు పెడితే బ్రాహ్మణ వీధిలో ఉన్న వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి కథ అంతా విన్నారట. ఇది ఆ కాలంలో ఆంధ్రకేసరి అనే పత్రికలో పడింది.